Hi hello welcome to G R T V. Jabardasth బాగా పాపులర్ అయిన వారిలో వర్ష, immanuel జోడి కూడా ఒకటి. చాలామంది వీరి లవ్ ట్రాక్ కోసమే jabardasth చూసారంటే అతిశయోక్తి కాదు. అందుకు తగ్గట్లుగానే ఈ జంటకు రెండు మూడు సార్లు స్టేజ్ మీదే పెళ్లి చేయించారు. ఆన్ స్క్రీన్ పై వీరి కెమిస్ట్రీని చూసి వీరు నిజ జీవితంలో కూడా లవ్లో ఉన్నట్లు భావించారు చాలామంది ఆడియన్స్. అయితే తాము మంచి ఫ్రెండ్స్ మాత్రమేనని, అంతకు మించి ఏమీ లేదని immanuel, వర్ష పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు వీరి స్నేహబంధం కూడా బీటలు వారిందని తెలుస్తుంది. తాజాగా immanuel గురించి వర్ష చేసిన కామెంట్లు ఇందుకు బలాన్నిస్తాయి. ఇందుకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. తాజాగా ఓ టీవీ షోకు జంటగా హాజరయ్యారు వర్ష, immanuel. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలా గడిచిందో అందరూ చెప్పుకొచ్చారు. చాలా మంది ఈ ఏడాది తమకు అద్భుతంగా గడిచిందని చెప్పుకొచ్చారు. అయితే వర్ష మాత్రం రెండు వేల ఇరవై నాలుగు లాంటి ఏడాది ఇంకొకటి అస్సలు వద్దు అంటూ ఎమోషనల్ అయ్యింది. నా జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు లాంటి సంవత్సరం మళ్ళీ ఎప్పటికీ చూడకూడదు అని అనుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇష్టమైన వ్యక్తితో ఏదైనా సమస్య వచ్చిందంటే కొంచెం కూడా తట్టుకోలేం. ఈ ఏడాది నాకు ఇమ్మాన్యుయేల్కి ఒకసారి కాదు, లెక్కలేని సార్లు గొడవలు జరిగాయి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకరిని ఒకరు బ్లాక్ చేసుకున్నాం అంటూ కన్నీళ్లు పెట్టుకుంది వర్ష. కాగా immanuel ప్రస్తుతం పలు టీవీ షోలతో పాటు సినిమాలోని కూడా కనిపిస్తున్నాడు. కామెడియన్గా ఆడియన్స్ను కడుపుబ్బా నవ్విస్తున్నాడు. మరోవైపు వర్ష కూడా టీవీ షోతో ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.